Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా kutami ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి సూపర్ సిక్స్ యొక్క పథకాలలో భాగంగా మరొక పథకానికి శ్రీకారం చుట్టారు. ఆ పథకం పేరే ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి హౌస్ అనేటువంటి స్కీముని తీసుకురావడం జరిగింది. అదే సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకము, ప్రతి ఒక్కరికి హౌస్ అనేటువంటి స్కీము గురించి ఈ యొక్క ఈ యొక్క వీడియోలో మేము ముందుకు వచ్చాము. ఈ యొక్క మెయిన్గా వాళ్ళు తెచ్చినటువంటి మార్గదర్శకాలని ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగినటువంటి chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో మంత్రివర్గ సమావేశంలో హౌసింగ్ స్కీమ్కి సంబంధించినటువంటి విషయం మీద కీలక నిర్ణయాలు తీసుకున్నారు chandrababu నాయుడు గారు మరియు వివిధ మంత్రులు మరియు ఎవరైతే హౌసింగ్ మినిస్టర్ ఉన్నారో పార్థసారథి ఆధ్వర్యంలో ఈ యొక్క మార్గదర్శకాలను రిలీజ్ చేయడం జరిగింది. మెయిన్గా దాదాపు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో హౌసెస్, దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు హౌసెస్ శాంక్షన్ చేయడం జరిగింది. వాటల్లో కొన్ని నిర్మించారు, కొన్ని మధ్యలోనే ఆగిపోవటము అనేటువంటి చాలా అవి పెండింగ్లో ఉండటం జరిగింది. ఈ యొక్క విషయాల నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పక్కా మార్గదర్శకాలను వాళ్ళు రూపుదిద్దుకొని వాటిని ఫైనల్ చేయటం జరిగింది. ఈ యొక్క మార్గదర్శకాలలో భాగంగా ఏంటి, ఈ యొక్క పథకానికి ఎవరైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ మరియు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పట్టణ పట్టణానికి సంబంధించినటువంటి రెండు విభాగాలలో వాళ్ళు ఫైనల్ చేయటం జరిగింది. మెయిన్గా ఈ యొక్క పథకాలలో అంతకుముందు ఏదైతే వైఎస్ఆర్ యొక్క కాలనీలుగా, జగనన్న కాలనీలుగా ఉన్నటువంటి ఆ యొక్క వాటిని దాదాపు ఎన్టీఆర్ కాలనీలుగా మార్చడం అంతకుముందు ప్రపోజల్ తీసుకొచ్చారు. దాని తర్వాత కొత్తగా కట్టుకు కట్టుకోబోయేటువంటి వాళ్ళ యొక్క మార్గదర్శకాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, మీ యొక్క ఎలిజిబిలిటీ ఫస్ట్ పరిశీలించుకున్నట్లయితే first first Aadhaar card holder, Aadhaar card తప్పనిసరిగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అంటే తెల్ల రేషన్ కార్డు అంటే బిలో పోవర్టీ లైన్కి బిలోలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. మరలా గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ఏదైనా సరే ఒకసారి ఇల్లు కట్టుకున్నట్లయితే వాళ్ళకి మరి మరొక అవకాశం ఉండదు. తర్వాత ముఖ్యంగా ఎలిజిబిలిటీ చూసినట్లయితే ఈ యొక్క ఎలిజిబిలిటీలో గ్రామీణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఐదు ఎకరాలు యొక్క ఏడు ఎకరాల యొక్క మెట్ట భూమి మరియు దాని తర్వాత మూడున్నర ఎకరాల యొక్క మా మాగాని వరకు పరిధి వరకు ఎలిజిబుల్ ఉండేటువంటి అవకాశం ఉంది. అంతకు మించి మించి అప్లై చేసినట్లయితే నీ యొక్క స్కీమ్ యొక్క ఆపర్చునిటీని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఈ అర్హతలు, దాని తర్వాత మెయిన్గా హౌస్ శాంక్షన్ అయిన తర్వాత అసలు ఎంత వస్తుంది, ఏం సంగతి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించే ముందు, అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కొంతమందికి హౌసెస్ రావటం జరిగింది. ఎవరైతే వాళ్ళు కూడా కొంతమందికి శ్మశానాల దగ్గర, ఇంకొంతమందికి ఇంకొక వేరే వేరే ప్రాంతంలో నివాసానికి తగనటువంటి ప్రాంతాలలో ఇవ్వటం జరిగింది. వాళ్ళు అప్పుడు అయిష్టంగానే ఉండి ఆ స్థలాల వరకు తీసుకొని కట్టుకోవడం లేదు. అటువంటి వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని chandrababu నాయుడు గారు కల్పించడం జరిగిందనమాట. ఇంకా చూసినట్లయితే తర్వాత ముందు ఎవరైతే బేస్మెంట్ లెవెల్లో వేసుకున్నప్పటికి కూడాను అది వద్దు, మాకొద్దు, అక్కడ బాగలేదు అని వేరే చోట ఇవ్వమన్నా సరే ఇవ్వటానికి కూడా వాళ్ళు మార్గదర్శకాలు చేశారు. కానీ అక్కడే కట్టుకుంటాము మరియు అక్కడే మేము ఉంటాము, మేము లెంటర్ వరకు ఎంతవరకు అయిపోయింది అనేటువంటి వాటి గురించి ఉంటే వాటిని ఆటోమేటిక్గా లెంటర్ లెవెల్ బిల్స్ కానీ స్లాబ్ వరకు బిల్స్ కానీ ఇవ్వటానికి కూడా మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. అది ఆ యొక్క హౌసెస్కి సంబంధించినటువంటి విషయం అనమాట. ఇంకా మెయిన్ యొక్క కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళ యొక్క గురించి మాట్లాడినట్లయితే వాళ్ళకి దాదాపు స్థలం లేకపోయినా సరే స్థలం ఇవ్వడానికి కూడా రంగం సిద్ధం చేశారు. అదే స్థలం ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్థలంలో కట్టుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే వీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మూడు సెంట్లలో హౌస్ నిర్మించడానికి రంగం సిద్ధం చేశారు. పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్లలో నిర్మించడానికి మార్గదర్శకాలు నిర్దేశించారన్నమాట. తర్వాత వచ్చేసి ఏదైతే ఈ యొక్క స్కీమ్కి నాలుగు లక్షల రూపాయలు అని వాళ్ళు చెప్పడం జరిగిందో, ఈ నాలుగు లక్షల్లో భాగంగా దాదాపు సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క వాటా ఉంటుంది. అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మన యొక్క గవర్నమెంటు ఏపీ గవర్నమెంటు లక్ష నలభై వేల రూపాయలతో కలుపుకొని నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందన్నమాట. ఇంతేకాకుండా ఎవరైతే పనికి ఆహార పథకంలో నేమ్స్ ఎన్రోల్ అయి ఉంటాయో వాళ్ళకి ద్వారా కూడా ఒక ముప్పై వేల రూపాయలు ఆటోమేటిక్గా వచ్చేటువంటి అవకాశము ఉందన్నమాట. ఇంతేకాకుండా దాదాపు ఈ యొక్క బ్యాంకర్స్తో మాట్లాడి ఇంకొక లక్ష రూపాయలు కూడా లోన్ ఇప్పించేటువంటి అవకాశాల గురించి కూడా వాళ్ళు వెసులుబాటు కల్పిస్తాము అని కూడా భరోసా ఇవ్వటము జరిగిందనమాట. వీటి దృష్ట్యా దాదాపు ఎవరైతే అప్లై చేసుకోదలుచుకున్నారో వీటన్నిటిని దగ్గర పెట్టుకొని అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క మీరు లిస్టులో ఫస్ట్ లిస్టులో దాదాపు ఈ యొక్క జనవరిలోనే దాదాపు స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయన్నమాట. తర్వాత హౌసింగ్స్ కన్స్ట్రక్ట్ చేసుకున్న తర్వాత బిల్లులు కూడా ఇవ్వడానికి సుముఖంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బిల్లులో కూడా ఈ హౌసింగ్కి సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగిందని కూడా పార్థసారథి వెల్లడించడం జరిగింది. దాదాపు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షలకు పైగా హౌసెస్ను శాంక్షన్ చేయడం జరిగింది. వాటల్లో దాదాపు ఒక ఏడు పదమూడు లక్షల వరకు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. ఏడు లక్షల వరకు దాదాపు ఫినిష్ అయి ఉన్నాయన్నమాట. ఇంకా మిగతాయి కొన్ని అనివార్య కారణాల వల్ల కట్టుకోకపోవడం వల్ల అవి అలా నిలిచిపోవడం జరిగింది. ఏదేమైనా సరే పాత వారికి మరియు కొత్త వారికి అవకాశం ఇచ్చే విధంగా మార్గదర్శకాలను రూపొందించారు. కావున దానికి తగు విధంగా ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళు ఈ యొక్క తీసుకొని ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారని కూడా మనము ఈ యొక్క మన యొక్క ఛానల్ ద్వారాగా ఉపయోగపడుతుందని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరికొంతమందికి కానీ మీరు షేర్ చేసినట్లయితే ఈ యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా వస్తాయి డబ్బులు, ఎంత వస్తాయి, ఏ రూపకాన ఈ యొక్క ఈ ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే పంచాయతీ సెక్రటరీకి కూడా వెళ్ళి అప్లికేషన్ ఇవ్వచ్చు. లేకపోతే మన యొక్క సచివాలయంలో కూడా ఇచ్చి ఇచ్చినట్లయితే ఇచ్చి మీ యొక్క సబ్ వాళ్ళు ఏవైతే డాక్యుమెంట్స్ అడుగుతున్నారో వాటన్నిటిని రెడీ చేసుకొని ఉన్నట్లయితే ఈ యొక్క హౌస్ శాంక్షన్ అయ్యేటువంటి అవకాశం జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ముందుగానే ఇప్పుడు దాదాపు ఏదైతే ఇప్పుడు ఉన్నారో కొత్తగా వాళ్ళు స్ప్లిట్ చేసుకొని అప్లై చేసుకున్నట్లయితే మీకు ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయన్నమాట. లేకపోతే ఆ పాత యొక్క రేషన్ కార్డులో ఉన్నట్లయితే ఎలిజిబిలిటీ వచ్చేటువంటి అవకాశం ఉండదు. వాళ్ళు కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయటం మర్చిపోకండి. లైక్ చేసినట్లయితే మరికొంతమందికి ఈ యొక్క వీడియో చేరేటువంటి అవకాశం ఉంటుంది. కావున thank you, thank you and all.